నమస్తే, Chandrika Astro Numerologyకి స్వాగతం. పేరులో స్టార్టింగ్ లెటర్స్ గురించి చెప్పుకునే క్రమంలో మనము ఇంతవరకు పేరులో స్టార్టింగ్ లెటరు వి లెటర్ వరకు తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో డబ్ల్యూ లెటర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా వీరి బలాలు బలహీనతలు, వీళ్ళ వీరు ఏ దైవాన్ని ఆరాధించాలి అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు పేరులో స్టార్టింగ్ లెటరు డబ్ల్యూ ఉన్నవాళ్ళు దృఢ సంకల్పంతో ఉంటారు. దృఢంగా ఉంటుంది అన్నమాట. వీళ్ళు అది ఏదైనా ఒక ప్లాన్ తీసుకుంటే, ఒక ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే అది దృఢంగా దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే శక్తివంతులు కూడా వీళ్ళు. వీరు అభిప్రాయాలు దృఢంగా శక్తివంతంగా ఉంటాయి. వీళ్ళు మార్పు కోరుకుంటుంటారు. అప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారనమాట. మార్పుకి ఇష్టపడతారు. కొత్త కొత్త వ్యక్తుల్ని కలవాల వీళ్ళు. కొత్త కొత్త వ్యక్తుల్ని కలిసి కలవడానికి ఇష్టపడతారు వీళ్ళు. వీళ్ళు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా కూడా ఉంటారు. వీళ్ళ శరీరం ఆకృతి ఎలా ఉంటుందంటే దృఢంగా ఉంటారనమాట. వీళ్ళ వ్యాపారంలోనూ పారిశ్రామిక పారిశ్రామికంగా కూడా, నాటక రంగాలలో కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. వ్యాపార పరంగా పారిశ్రామిక పర పరంగా మంచి అభివృద్ధి అయితే ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు ఒకరికి సహాయం చేయడంలో ముందుంటారు. జాలి దయ కలిగిన వాళ్ళు వీళ్ళు. వీరు ఒకరికి సహాయం చేస్తారు కానీ వీరికి సహాయం అందే అందదు. వీళ్ళకి ఏదైనా కష్టకాలంలో వీళ్ళకి సహాయం చేసేవాళ్ళు వీళ్ళ నుంచి సహాయం పొందిన వాళ్ళు కూడా వీళ్ళకి సహాయం చెయ్యరు. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు మాత్రము వీళ్ళు చాలా జాగ్రత్తగా ఆచి తూచి ఇవ్వాలి. ఇచ్చిన డబ్బు రావాలంటే చాలా కష్టం వీళ్ళకి. ఈ లెటరు ఎలా ఉంటుందంటే చూడండి, ఎం లెటర్ని తిరగేసినట్టు ఉంటుంది. ఎం లెటర్ని తిరగేసినట్టు ఉంటుంది. వీకి ఇంకొక వీని చేర్చినట్టు ఉంటుంది. ఇంకొక వీని కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది డబ్ల్యూ లెటరు. ఈ లెటరు చాలా పవర్ఫుల్ లెటరు. ఇది ఒకటి. ఈ డబ్ల్యూ లెటర్ వాళ్ళు జీవితం నేర్పిన పాఠాలతో వీళ్ళు వీరి జీవితాన్ని మెరుగులు దిద్దుకుంటారు.
కష్టాలు, వీళ్ళు చాలా కష్టాలు పడతారు. కష్టాల తరువాత వీళ్ళ జీవితం బాగుంటుంది. ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది వీళ్ళకి. ఒక సమస్యను సాల్వ్ చేసుకునేసరికి ఇంకొక సమస్య వచ్చి కూర్చుంటుంది వీళ్ళకి. అందుకని ఎప్పుడు సమస్యలు సాల్వ్ చేసుకోవడమే వీళ్ళ పని అనుకోవాలి. ఇది జీవితంలో క్వశ్చన్ మార్కే, ఏంటి అని అనే క్వశ్చన్ మార్క్ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఆలోచనలు సమస్యలే ఉంటాయన్నమాట. అవకాశాలు వస్తాయి, అవి అందిపుచ్చుకుని అనుభవించడం అనేది కొంత వీళ్ళకి సమస్యే. ఇప్పుడు వీళ్ళకి అవకాశాలు చాలా వస్తాయి, కానీ అవి అందిపుచ్చుకొని వాటిని అనుభవించడం చాలా కష్టంతో కూడిన పని వీళ్ళకి. వీళ్ళకి కళలన్నా సినీ రంగాలలో అన్నా వీళ్ళకి రాణిస్తారు. ఆటపాటల్లో కూడా బాగా రాణిస్తారు. వీళ్ళు పోరాట తత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు. ఈ డబ్ల్యూ లెటరు జన్మ సంఖ్యకు విధి సంఖ్యకు అనుకూలమైతేనే ఈ డబ్ల్యూ అనే లెటరు వెయ్యాల్సి వెయ్యాలి. లేకపోతే మాత్రం అన్నీ సమస్యలే, అన్ని సమస్యలతోనే అన్నీ ఉంటాయి. వీళ్ళకి వచ్చే అన్నీ కూడా పాజిటివ్స్ అన్నీ కూడా నెగటివ్స్గా మారే అవకాశాలు ఉంటాయి, అన్నీ ఫెయిల్యూర్స్ ఉంటాయి అన్నమాట. అందుకోసమని వీళ్ళకి డెస్టినీ విధి సంఖ్యకి జన్మ సంఖ్యకి రెండిటికి అనుకూలమైతేనే ఈ డబ్ల్యూ అనేది వేయాల్సి ఉంటుంది. వీళ్ళు వీళ్ళు మనసులో ఏమీ పెట్టుకోరు. ఈ డబ్ల్యూ లెటర్ వాళ్ళు మనసులో ఏం పెట్టుకోరు, అన్నీ బయటికి చెప్పేస్తారు, ఓపెన్. ఈ డబ్ల్యూ లెటర్ సంఖ్యాశాస్త్రంలో ఆంగ్ల వర్ణమాలలో ఇరవై మూడవ సంఖ్య. దీని వాల్యూ వచ్చేసి ఐదు. భలే తెలివిగా ఉంటుంది ఐదో నంబరు. అదే చాల్దీన్లో వాల్యూ వచ్చేసి ఆరు. ఇది శుక్రుడి సంఖ్య. శుక్రుడు బుధుడు ఇద్దరు కలిస్తే ఎలా ఉంటుందో ఇంకా చెప్పనే అక్కర్లేదు. వీళ్ళిద్దరు కూడా ఒక జాతక చక్ ఇప్పుడు జ్యోతిష్యంలో శుక్రుడు బుధుడు ఇద్దరు కూడా ఫ్రెండ్సే. వీళ్ళు శనిపాలితుల కిందకు వస్తారనమాట. అందుకని వీళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్సే. వీళ్ళిద్దరూ ఒక దగ్గర ఉంటే ఇంకా ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది వీళ్ళకి. వీళ్ళు గణపతిని ఆరాధించిన, అమ్మవారిని ఆరాధించిన మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు. నమస్తే.